హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను లెహంగా కుడుతున్నానండి. అంటే ఇది వరకు దీన్నే పరికిణి అనేవారు. అయితే నేను ఫ్రిల్స్ పెట్టేస్తాను. దీనికి నేర కుట్టు వేయటం నేను వీడియో అంతా తీయలేకపోయానండి, కొంచెం కొంచెం తీసాను. అవి తీసిన మట్టుకి చూపిద్దాం చెప్దాం అనేసి వీడియో చేస్తున్నానండి. కుర్చీలన్నీ పెట్టేశాక పైకి కిందకి కుర్చీని నిలువు మధ్యలో అడ్డు వేసేలా చూసుకోవాలి. ఇలా నేర కుట్టు ఎందుకు వేసుకుంటూ ఉంటే నడుం దగ్గర పైకి లేవకుండా ఉంటుందండి. నడుము సైజులోనే ఈ నేర కుట్టు ఎంత వేస్తే అంతా కూడా సన్నగా కనిపిస్తారు, బాగుంటుంది ఇలా వేసుకుంటాం వల్ల. ఇది వరకు ఇలాగే కుట్టేవారు, ఇప్పుడు ఉత్తి ఫ్రిల్స్ పెట్టేసి ఐరన్ చేస్తున్నారండి. కానీ ఐరన్ పోయిందంటే మళ్ళీ నార్మల్గా పైకి లేస్తాయి. ఇలా కొంచెం మంది కూడా ఇష్టపడతారు ఎక్కువ. ఇదే టైప్లో డ్రెస్సులు కూడా కుట్టు కనిపించకుండా వేస్తున్నామండి. కొన్ని కొన్ని మోడల్స్ డ్రెస్సులకి ఎక్కువ వాడతాను నేను. ఇది మా లోపల అతికించే లైనింగ్ క్రాస్ లంగా టైప్ కటింగ్ చేశానండి. నడుము దగ్గర తక్కువ, కింద గీరా లూజ్ ఎక్కువ. నేను డ్రెస్సులకు వాడతాను, లాంగ్ ఫ్రాక్లకు వాడతాను ఇదే కటింగు. లైనింగ్కి నడుము దగ్గర కుచ్చులు పెడితే పైకి లెగుస్తుందని సరిపడా సైజ్ తీసుకుని కింద పెట్టేస్తానండి మిగతా లూజు. ఈ టైప్ అయితే కిందకు వచ్చే కొలది గేరా లూజ్ పెరుగుతుంది. అవి నెక్స్ట్ నేను తర్వాత ఫినిష్ చేస్తానండి పరికిణిని. ఆ వీడియో తీయలేకపోయాను. కొంచెం హ్యాంగింగ్స్కి సింపుల్గా తయారు చేస్తున్నాను, అదే చూపిద్దామని పెట్టాను. ఎప్పుడు ఇదే మోడల్ పెడుతున్నారు అనుకోవద్దు, ఈ మోడల్ నాకు ఇష్టం. అంటే ఇది ఖర్చు కనిపించకుండా కుట్టడం ఎలాగో చూపిస్తున్నాను. లోపలికి వెళ్ళిపోతుందండి, నీట్గా ఉంటాయి. రెగ్యులర్ మోడల్ అనుకుంటాం కానీ ఇవి నీట్గా ఉంటుందండి, క్లాస్గా ఉంటాయి. ఇవే బాగుంటాయండి ఎక్కువ. నేను బాగుంటాయంటాం కాదు కానీ ఎక్కువగా వాడతారు. పెట్టిన వీటికి ఎవరు పేరు పెట్టరు. చూడండి నీట్గా ఉన్నాయి. అదే థ్రెడ్ పైపింగ్, థ్రెడ్ తిరిగేటువంటి పైపింగ్ కాదు. దీన్ని నా దగ్గర లోపర్ ఉంది కదండి, థ్రెడ్ లూపర్, దాంతో తిరిగేసాను. ఆల్రెడీ కుచ్చి చూపించాను కదా, సేమ్ అదే.
రెడీ అయిపోయిన తర్వాత వీడియో అండి. బ్లౌజ్ అయితే కుట్టుడు చూపించలేదు, అంటే చాలా బ్లౌజులు పెడుతున్నాను కదా అందుకు. కలర్ పింక్ మనని కుట్టేస్తున్నట్టుందండి కలరు. బ్యాక్ సైడ్కి ఎక్కువ లూజ్ పెట్టేశాను, మళ్ళీ హ్యాంగింగ్స్ ఇలా వేసాను. మూడు మూడు ఇచ్చి సింపుల్గా కుచ్చులు వేసాను. Blouse front part. ఈ బ్లౌజ్కి కూడా చిన్న కుచ్చులు పెట్టి కుట్టానండి. చిన్న పఫ్ ఎక్కువగా అవే కదా వాడుతున్నారు. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కే పెట్టేశాను. బ్యాక్ హుక్స్లే బ్లౌజ్ వచ్చి బాగుంది కదండి. ఇవి ఇద్దరు సిస్టర్స్ అండి. ఇది చిన్న అమ్మాయిది, ముందుది పెద్ద అమ్మాయిది. ఇది కూడా సేమ్ అంతే, ఇద్దరు ఒకే మోడల్లో కుట్టించుకున్నారు. ఇవి ఫ్రెండ్స్ కట్ బ్లౌజే.